ప్రభు నందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనము చదువుకున్న లేఖన భాగమును మనం గమనిస్తే గర్వము, అహంకారమైన మనస్సు మనకు కనబడుతూ ఉన్నది. అయితే అనేక మంది వీటిని చాలా స్వల్పముగా చూసినా ప్రమాదకరమైన వాటిలో మనిషిని పతనము చేసే అత్యంత ప్రమాదకరమైన విషయము ఏమిటంటే గర్వమే. గర్వము లేని వారు ఉండరు. అయితే అందరిలో ఒకేలాగా ఉండదు, కొంచెం అటు ఇటు తేడాలో ఉంటుంది. మనిషిలో ఉన్న ఈ గర్వాన్ని బట్టి మనిషి యొక్క ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. గర్వపడడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకు ఇలా గర్వపడుతూ ఉన్నారంటే కేవలము వారి వాటి పరిస్థితుల అవగాహన లేకపోవటే కారణం. ఉదాహరణకు ఎంతోమంది అందముగా ఉన్నామని, ఆ అందము వారి వారి సొంతం అన్నట్లు అతిశయిస్తారు, గర్వపడతారు. అందము వారి వారి సొంత కృషి ఫలితము కాదని కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము తెలియజేస్తూ ఉన్నది. అయితే అది కేవలము దైవ నిర్మాణమని మరిచి కొందరు గర్వపడుతూ ఉంటారు. వారి గర్వము వలన ఎంతోమంది వారి అందాన్ని పోగొట్టుకున్న వారిని మనం గమనించవచ్చు. మీరు అదే స్థితిలో ఉంటే దేవుడు దానిని తీసివేయక ముందే తగ్గించుకొని దేవుని మహిమపరచడం మంచిది. మరికొందరికి డబ్బు గర్వం, ఇంకొందరికి చదువు గర్వం, ఉద్యోగ గర్వము, హోదా వలన గర్వము, మంచి గొప్ప గొప్ప భవంతులు, వాహనములను బట్టి, బంధువర్గములను బట్టి, పలుకుబడిని బట్టి ఇలా ప్రతి విషయంలోనూ లోక సంబంధులుగా అతిశయిస్తూ మునిగి తేలుతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యము సెలవిస్తున్నది ఏమిటంటే, అతిశయించువారు ప్రభునందే అతిశయింపవలెను అని. సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయింపబడుట నాకు దూరమవునుగాక అని పౌలు అంటూ ఉన్నాడు. ఎందుకంటే ఎవని గర్వము వానిని తగ్గించును. ఒకవేళ నీకు భక్తి గర్వం ఉన్నదా? వారికంటే వీరికంటే బాగా నేనే ప్రార్థన చేస్తాను, నేనే బాగా వాక్యము చదువుతాను, నేనే బాగా పాడగలననే గర్వముందో లూసిఫర్ గర్వించి పతనమైనాడని మరవవద్దు.
మనం గర్విష్ఠుడా, నేను నీకు విరోధిని అంటున్నాడు దేవుడు వాక్యము. గర్వించి దేవుని మాట వినక అనేక మంది పతనమైపోయారు. ఉదాహరణకు సౌలు రాజు, వస్తీరాణి, రాజగు బెల్షేజరు, నెబుకద్నెజరు, ఇలాగ అనేక మంది పతనమైనట్లు దేవుని గ్రంథంలో మనం గమనించవచ్చు. మన ప్రభువు దీనుడు, ఆయన బిడ్డలు దీనులై ఉండాలని ప్రభువు ఆశిస్తూ ఉన్నాడు. నీకు ఎన్ని ఉన్నా పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారము దీన మనస్కులై ఉండవలనని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని గమనిస్తే దీనత్వము మన క్రియ, ప్రభువు వద్ద నేర్చుకొని లోకానికి దీనత్వము నేర్పుదాం. ప్రియులారా, ఎందుకు మీ అతిశయమనే క్షణభంగరమైనటువంటి ఈ లోకము, ఈ లోకములో ఉన్న వాటిని బట్టి గర్వపడక దేవాది దేవుని సన్నిధిలో దీనులై జీవించుదుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.